ఒక్కొక్క లైన్లో పంపించండి, వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది. అయినాం. 8 నుంచి మనకి ఈ రోజు వరకు దాదాపు 100 మంది పిల్లలు మనకు అడ్మిషన్స్ కావడం అనేది జరిగింది సార్. పేరెంట్స్ నుండి కూడా మంచి స్పందన ఉన్నది. మన స్కూల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, మేము పిల్లలకు చదువుతో పాటు వారికి కావాల్సినటువంటి మెటీరియల్ కూడా మొన్న స్లేట్స్ పంపిణీ చేసినాం. ఈరోజు వారికి సంబంధించినటువంటి నోట్బుక్స్ పంపిణీ చేయడం జరుగుతున్నది. అలాగే రేపు భవిష్యత్తులో ఫౌండేషన్ వాళ్ళు ఇంకా కొన్ని సౌకర్యాలు కూడా ఇవ్వడానికి మనకు అనుకూలంగా ఉన్నారు. మంచి క్వాలిఫైడ్ టీచర్స్ను పెట్టి ప్రైవేట్ విద్యను తక్కువ ఫీజులతోటి నడిపించేటువంటి ఉద్దేశంతో ఇక్కడ jammikunta పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా కొత్తపల్లి, మడిపల్లి, ధర్మారం సంబంధించినటువంటి లొకేషన్లో ఉన్నటువంటి పిల్లలకు మంచి నాణ్యమైన విద్యను అందించడానికి మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం సార్. ఈరోజు నోట్బుక్స్ పంపిణీకి సారు పిలవగానే వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. ఈ యొక్క విషయాన్ని ఉద్దేశించి ఒక 2 నిమిషాలు సార్ను మాట్లాడాల్సిందే కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా పిల్లలందరికీ గుడ్ మార్నింగ్. పిల్లలందరూ good morning. Okay, very good morning once again. మరి ఈ పాఠశాలను కరోనా అనంతరం తిరిగి మళ్ళీ ఈ విద్యా సంవత్సరం ప్రారంభించడానికి ముందుకొచ్చినటువంటి యాజమాన్యానికి, మరి ఈ పాఠశాల నిర్వహణ బాధ్యతలు తీసుకున్నటువంటి మన ప్రిన్సిపాల్గా వ్యవహరిస్తున్నటువంటి అంకుష్ గారికి, అదేవిధంగా ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి విద్యాదానం మహాదానం అనేటువంటి ఒక గొప్ప ఆలోచనతోటి ఎలాంటి లాభాపేక్షలు లేకుండా కూడా ముందుకు వస్తున్నటువంటి ఇక్కడ ఇంకొక మాట చెప్పడం జరిగింది, సాహితీ ఫౌండేషన్ అనేటువంటి వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు రెండు కూడా మన ప్రభుత్వం యొక్క ఆశయాలకు, తల్లిదండ్రుల కోరికలకు, విద్యార్థుల చదివే అంతిమ లక్ష్యంగా ఉంటున్నాయి. కాబట్టి తప్పకుండా మరి మన jammikunta పట్టణం లోపల ఈ పాఠశాల మళ్ళీ తిరిగి విద్యా సంవత్సరం ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి వారందరికీ నేను మరొకసారి ఇచ్చే సూచన ఏంటంటే, మరి ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిన సూచనలు, సలహాలు, అదేవిధంగా నియమ నిబంధనలు ఉన్నాయో వాటన్నిటినీ పాటిస్తూ మరి హెచ్ఎం గారు, అదేవిధంగా ఉపాధ్యాయ బృందం ఇందాక చెప్పినట్టుగా అందరూ కూడా క్వాలిఫైడ్గా ఉండాల్సిన సందర్భం ఇది. ఒకప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. ఉపాధ్యాయుల వ్యవస్థ కావచ్చు, విద్యార్థులే కావచ్చు, అంతా కూడా ఆన్లైన్ లోపల మనం అప్డేట్ చేయాలి. కాబట్టి ఎలాంటి మన తేడాలకు తావు లేకుండా మరొకసారి వీరికి చెప్పడం జరుగుతూ ఉంది. మేనేజ్మెంట్ కూడా అన్నీ కూడా మనము ఇచ్చినటువంటి రూల్స్ ప్రకారం ముందుకెళ్ళి తప్పకుండా విద్యారంగానికి మేము సేవ చేసే క్రమం లోపల మండల విద్యాధికారిగా నా వంతు నేను మీ అందరిపైన మంచి ఫలితాలను ఆశించే క్రమం లోపల ఖచ్చితంగా అన్నీ కూడా గమనిస్తూ ఉంటాను. కాబట్టి మన ఎంఆర్సీ నుంచి కావచ్చు లేదా జిల్లా విద్యాశాఖ నుంచి కావచ్చు, ఎలాంటి సహాయ సహకారాలు ఉన్నప్పటికీ కూడా మనము వాటిని డివేట్ కాకుండా ముందుకు తీసుకెళ్ళి ఈ పాఠశాల మరి ఈ విద్యా సంవత్సరం ఎలాంటి ఆటంకాలు లేకుండా, మళ్ళీ మధ్య లోపల ఇతరతర కారణాలు అనేటివి లేకుండా ముందుకెళ్ళాలని కోరుకుంటూ మరి పాఠశాలకు విచ్చేసినటువంటి విద్యార్థులందరూ కూడా, తల్లిదండ్రులందరూ కూడా మరి గమనించి మన విద్యకు సంబంధించినటువంటి అంశాల పైన మాత్రమే ఫోకస్ చేస్తూ మిగతా విషయాలను పక్కన పెట్టి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ మరొకసారి ఈ ఫౌండేషన్ వారికి మరి ఇవాళ ఈ రోజులలో ఉచితం అనే పదం అనేటువంటి ఎట్లా ఉందంటే, ఉచితంగా ఇవ్వాలంటే చాలా ఆలోచన చేస్తున్నారు. ఒకవేళ ఇస్తే కనుక ఎంత మేరకు పబ్లిసిటీ కావాలని చూస్తారు. మరి ఇక్కడ వాస్తవానికి ఈ ఫౌండేషన్ సంబంధించిన వారు ఎవరు కూడా బహుశా ఇక్కడ లేనట్టున్నారు. అది అంటే నేను ఇందాక కూడా ఒక పాఠశాలకు వెళ్ళి రావడం జరిగింది. అక్కడ కూడా విచిత్రం ఏంటంటే డొనేట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఈ రోజుల్లో ఎట్లా ఉందంటే పబ్లిసిటీ ముఖ్యం. నేను డొనేషన్ ఇస్తున్నా అంటే నా ఫోటో కావాలి, నా యొక్క అడ్వర్టైజ్మెంట్ కావాలి. అంటే జనరల్గా చెప్తున్నా, ఈవెన్ వాట్సాప్లలో స్టేటస్లు, ఫోటోలు పోస్ట్ చేసిన సందర్భం లోపల అసలు ఈ వ్యక్తి ఎవరో లేరు, కానీ వారికి సంబంధించినటువంటి ఈ యొక్క వారి ఆశయ సాధనకు ఇస్తున్నటువంటి పుస్తకాలే కావచ్చు, పెన్సిల్సే కావచ్చు, ఇక్కడ ఈ బహుమతి అనేటువంటిది చాలా విలువైనదిగా భావించాలి. అది 1 రూపాయి 2 రూపాయలు కావచ్చు, గిఫ్ట్ అయినా కానీ లేదా ఏదైనా ఇస్తున్నారంటే ఆ రకంగా కాకుండా వీటిని వచ్చినటువంటి పిల్లలు కూడా తప్పకుండా తీసుకొని మరి వీటిని మంచిగా చక్కగా కాపాడుతూ పిల్లలందరూ ఇవన్నీ ఎవరెక్కరా బాబు మీకేనా, వీటిని చాలా మంచిగా కాపాడుకుంటారని ఆశిస్తూ మరి యాజమాన్యానికి, ఉపాధ్యాయ బృందానికి, కార్యక్రమంలో పాల్పంచుకున్న తల్లిదండ్రులందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తొందర ప్రశాంత్.
ఓకే, అటు చూడు.